ఇది ఎక్కడి విచిత్రం రా బాబు. ఓమ్మో, ఇంకొకటి పడ్డది. ఏ మాత్రం సైజు ఉంటాయన్నా ఇవి?
హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మనం చెరువులో అయితే వల వేసిన, ఇప్పుడు కూడా తీస్తున్నా. ఆ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడాల్సిందిగా కోరుకుంటున్నా. చివరి వరకు చూడండి, కామెంట్ చేయండి.
అబ్బా, ఒకటే దగ్గర రెండు చేపలు పడ్డాయి. ఇది ఎక్కడి విచిత్రం రా బాబు. ఓమ్మో, ఇంకొకటి పడ్డది రో. అయ్యో, ఒకటి పోయింది. ఏం చేస్తాం, వల తీస్తుంటే ఒకటి పోయిందిగా. అయ్యో, ఇదేం చేపరా స్వామి, ఇట్లా ఉంది. అన్న, ఈ చేప పేరు చెప్పరాదే జరా, తెలుసుంటే. మేము కొత్తగా చూస్తున్నాం, మీకు తెలుసుంటే జరా చెప్పరాదే. మా ఇదేంద్ర అయ్యా ఇట్లా ఉంది. అబ్బో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందిగా. ఇదేం చేపరా స్వామి, ఈ చేపల పేర్లు నేను ఎప్పుడు చూడలేరా. ఇది ఇంతలా ఉన్నాయి ఏంద్రా వామ్మా. అరే ఇలా తీస్తే ఇంకొక చేప తీస్తుంది ఏంద్రో. చేపలు పడ్డాయా లేకపోతే నేనే తీసుకెళ్ళి వలలో వేసిండా? వామ్మో వామ్మో, ఇది ఎక్కడ చేపలు రో స్వామి స్వామి. బా అన్నా, చేపల పేర్లు తీస్తున్నావు కానీ జర చేపల పేర్లు చెప్పరా అదే, మాకు కూడా తెలుస్తుంది కదా. ఏం చేపలన్నా నువ్వు ఇంత ఘనంగా తీస్తున్నావు? ఏం వేసినావు చెర్ల? ఏమన్నా ఎరువులు వేసినావా లేకపోతే ఏం చేసినావు అన్నా ఇంత ఘనంగా పడుతున్నావు చేపలు? వాయబ్బో వాయబ్బో, ఏం చేపలు తీస్తున్నావు అన్నో నువ్వు. నువ్వు గ్రేట్ అన్నా నువ్వు. మన చెరువులలో ఎక్కడ పడలేదనో ఈ చేపలు. నేనైతే అసలు చూడలేకపోతున్నా స్వామి. ఇదేం చేపలు రా స్వామి. నాకైతే ఇది ఎక్కడ అడ్రస్ పెట్టానా జరా, నేను వస్తా జరా, నాకు చేపలు కావాలి తినాలనిపిస్తుంది జరా చెప్పనా జరా. అబ్బా, ఏం సైజులో పడ్డాయిరా స్వామి. అన్నా ఈ చేపలు ఏ మాత్రం సైజు ఉంటాయన్నా ఇవి? బాబా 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 బాబా, ఏం చేపలు ఏం చేపలు, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. బా అడ్రస్ చెప్తే బాగుండు. ఇదేం చేపరా అన్నా? ఈ చేపలు కొత్తగా చూస్తున్నాను జరా, కామెంట్లో కామెంట్ పెట్టానా జరా జరా. ఇదిగో రవ్వ రవ్వ. మా బా ఇదేంద్రా స్వామి ఇంతలా కొట్టింది ఒకటేసారి. బా రవ్వ చేపరు ఎంత పెద్దది పడ్డదో అన్నా. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది అన్నా? ఎన్ని కేజీలు ఉంటుందో జరా కామెంట్లో చెప్పను జరా, మాకు కూడా కావాలన్నా. బాబా బాబా తీసుకోపోయిందిగా ఒకటేసారి. బా బురకలు చూడరా నాయన, ఏ బురకలు, మా బురకలు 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 ఎంత చూసినా ఎంత పడ్డాయన్నా ఈరోజు చేపలు నీకు ఎన్ని కేజీలు దాకా పడ్డాయి జరా చెప్తే బాగుంటది, మేము కూడా చూస్తాం కదా. అబ్బా బో ఎట్లా కొడుతున్నాయి అన్న, జాగ్రత్తనే, ముళ్ళు గుచ్చుకోగల, మళ్ళా ముళ్ళు గుచ్చుకుంటే రక్తం వెళ్తది, జర చూసుకో భద్రమను, చేపలతో భద్రం, ఇంకొకటి వలలో కూడా భద్రం జరా. ఎందుకంటే నువ్వు అసలే ఎట్లా ఉన్నావు, మళ్ళా జాగ్రత్తగా చూసుకొని తీయను. అమ్మా ఇది ఎక్కడి చేపలు రో నాయన, నేను అసలే చూడలేకపోతున్నా అన్న. ఈ చేపలను చూస్తుంటే నిజంగా తినాలనిపిస్తుంది అన్న నాకైతే. నువ్వు అడ్రస్ పెట్టనా జరా, ఎక్కడ ఉన్నాయో చేపలు. నేను కూడా వచ్చినప్పుడు ఒక 5-6 కేజీలు తీసుకెళ్తా, మంచిగా ఫ్రై చేసుకొని తింటే నా సామిరంగా ఉంటది కదా. అబ్బా అస్సలు మిస్ అవుతున్నా నన్ను, జర వచ్చే జర చెప్పనా, జర అడ్రస్ పెట్టు. బా ఏదో పడ్డదిరా. అబ్బా బాబా బాబా ఏం చేపలు రా సామి, నేనైతే ఇలాంటి చేపలు ఎప్పుడు చూడలేదురా. అసలు చూస్తానో చూడనో అనుకున్నా, కానీ సడన్గా వీడియో చూసేసరికి బా ఈ చేపలను చూస్తుంటే ఇంకేం లేదురో స్వామి. బాబా బాబా అనా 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 జాగ్రత్త జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకోగల, చిన్న చిన్న చిన్నది అనా, తొందర వద్దను, చేతికి మళ్ళా ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి లేస్తుంది, రక్తం వెళ్తుంది, జర చూసుకొని చూసుకొని తీయనా. నువ్వు అంత ఘనంగా చేపలు తీస్తుంటే నాకైతే అసలు చేపలను చూస్తుంటే తినేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయనో చేపలు. అన్న చేప పేరు జర చెప్పరా, అదే మేము ఎప్పుడు చూడలే ఆ చేపలు, మా ఊరు సైడ్ కూడా ఎప్పుడు రాలేదు. అలా చెప్తే బాగుండు అన్న, జర తొందరగా చెప్పరా అదే. బాబా ఒకటే దగ్గర 2 2 3 3 2 2 3 3 చేపలేనా? మా ఈరోజు అయితే అన్నకు పండగనే పండగ అయింది ఈరోజు అయితే. అస్సలు చేపల దందా అయితే అన్న దగ్గరనే ఉంది ఈరోజు మొత్తం. అసలు బా ఏం చేపరా నాయనా బా, ఇట్లా ఇట్లా తీస్తుండో లేదో ఇంకో చేప, ఇట్లా తీస్తుండో లేదో ఇంకో చేప. అమ్మ ఇదెక్కడ విడ్డూరం రా స్వామి, అసలు వల్లో పడ్డాయా లేకపోతే తీసుకొచ్చి వలలో ముందుగానే ఇరికించి పెట్టిండా అన్నా? నిజం చెప్పేదరా, నువ్వు వీడియోలో తీయాలని నువ్వే పెట్టినావు కదా, ఏ చెప్పరా అదే మన దగ్గర ఎందుకే జర చెప్తే మాకు కూడా తెలుస్తుంది కదా. ఏ అన్న నిజంగా పెట్టుండడే పడ్డాయేమో, అంత బాగున్నాయి చూస్తున్నారు కదా. ఆల్రెడీ బతికిన చేపలు ఇట్లా పెడుతుంటే ఎమ్మటే పోతాయి. అయినా కానీ అన్న అయితే నువ్వు తోపనా నువ్వు తురుమను పుష్పలో తగ్గేదేలే, నువ్వు మాత్రం అసలు. సో చూస్తున్నారు కదా, మొత్తానికైతే వల కూడా వేసేసిన, చెరువులోంచి బయటకు కూడా వచ్చేసిన, చేపలు కూడా బాగానే పడ్డాయి. ఇప్పుడు బయట అయితే వెళ్తున్నా, ఇదిగో చెరువులోంచి నా ఆయుధం కూడా తీసుకెళ్తున్నా బయటికి. బయట వేసేసి ఇదిగో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే చెరువు కూడా బాగా షికారైంది. మన వీడియోని చూస్తున్న వాళ్ళు please like, share, subscribe, comment చేయండి. ఇలానే మరిన్ని వీడియోలు ఇంకా వీడియోలో పాటలక్క వస్తూనే ఉంటాయి. Please support me. Thank you all.